జయో జయో విజయ తెలుగు నది పెననుంచి పాలిక సెలుగు రాతి యువతీ యువకుల నువ్వే తెలుగు తల్లి కలను లేని కార్యకర్తలే పార్టీ పునాదులని నాయకుడు కార్యకర్త నడుమ

నవ్యాంధ్ర గడ్డ ప్రజలారా తెలుగుదేశం పార్టీ అభిమానులారా పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్ళీ మార్చేందుకు అందుకు వస్తున్నాడు మన చంద్రన్న పదండి చంద్రన్న ఆశయాలకు అండగా ఉంటాడు ఆందోళన

రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తు పెట్టుకోవాలంటే మనం ఏమి చేశామనేది ముఖ్యం ఆ విషయం మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు ఎక్కడా జరగలేదు మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు అభివృద్ధి చేస్తే అవుతుంది Amirasta nekigala.

വർദ്ധമാ ജയം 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 ചന്ദ്രബാബു നായുടിക്ക് ജയം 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 ജയ వతరాల భవితరాయు నేత్రమా జయం జయం భరతరాలు వల్లివేయు స్తోత్రమా జయం జయం నరనరామ ప్రగతి నిండు గాత్రమా జయం జయం విరతమింక సేవ చే